Welcome back to channel Fun with Raj. And ఈరోజు బ్లాగ్ ఏంటంటే మన షాప్లో కొత్త స్టాక్ వచ్చింది. కొత్త స్టాక్ అంటే మీకు కొత్త శాంపుల్ చూపిస్తాను. లేడీస్ లేటెస్ట్ డిజైన్స్ మోడల్స్ కొన్ని trending లో. వెళ్ళే ముందు దోమ దోమలు ఎట్లా అంటే కుట్టి కుట్టి చంపుతుంది. సరే, మనం గొప్పగా దోమలేదు కాదు, మన షాప్లో ఆ ప్రోడక్ట్ ఏమొచ్చిందంటే చూడండి, నీకు మోడల్ చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది మోడల్. ఈ మోడల్ చూడండి ఎలా ఉంది మోడల్. ఇది దీనికంటే దీ దీని పేరు flip flop, వేసుకోవాలి ఫ్లీప్ ఫ్లాప్. అండ్ ఇది ఎంత కంఫర్టబుల్ ఉంటుంది అంటే మీరు వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. అండ్ దీని సోల్ వచ్చేసి దీనికి అంటారు టీపీఆర్ సోల్ అంటారు. ఇది ఇది ఏంటంటే ఫుల్ గ్రిపీ సోల్ ఉంటుంది. జర్ర కూడా స్లిప్ కాదు మీకు, వాటర్లో టైల్స్ పైన దాని మీద స్లిప్ కాదు. ఇది అంత కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ అండ్ దీని ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. లోపల వచ్చేసి బట్ట వచ్చింది, క్లాత్ మోడల్. ఎందుకంటే ఇది మీరు వేసుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది చూడండి ప్యాటర్న్ చూడండి ఎలా ఉంది, ఇలా వస్తుంది. ఇది ఇది ఒక ప్యాటర్న్. ఇది చాలా కంఫర్టబుల్ చెప్పులు ఉంటుంది. దీంట్లో ఇంకొక ప్యాటర్న్ ఇంకోటి చూపిస్తాను, వేరేది వస్తుంది మీకు. ఇంకోటి చూడండి, ఇది వస్తుంది, ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. అది కొంచెం డిఫరెంట్ సోల్, ఇది కూడా కొంచెం డిఫరెంట్ సోల్. ఇది ఎయిర్ మ్యాక్స్ సోల్ అంటారు దీనికి, ఎయిర్ మ్యాక్స్ సోల్ అంటారు దీనికి. అండ్ చూడండి మోడల్ ఇలా ఉంది. అండ్ ఇది కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది మీకు. కంఫర్ట్ అంటే దీంట్లో దాంట్లో గ్రిప్ లేదు కదా, దీంట్లో గ్రిప్ వస్తుంది మీకు. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే ఇట్లా గ్రిప్ the ఉండదు, ఇది గ్రిప్ అంటారు దీనికి. ఇది ఇది గ్రిప్ వేసుకోరు కొంతమంది. చూడండి మోడల్ ఎలా ఉంది. సేమ్ దీంట్లో కూడా అదే సాఫ్ట్నెస్ ఉంటుంది, సేమ్ కంపెనీది రెప్కో. సాఫ్ట్నెస్ మంచిగా ఉంటుంది, ఇది సాఫ్ట్గా ఉంటుంది చాలా. అండ్ దీని హీల్ వచ్చేసి చూడండి ఇట్లా ఉంటుంది, ఇంత ఉంటుంది. సరే ఎలా బాగుంది. ఇంకో దీంట్లో ఇంకొక ప్యాటర్న్ వస్తుంది, ఇంకోటి చూపిస్తాను నేను. ఇంకోటి ఇది కొంచెం డిఫరెంట్ మోడల్, ఇది ఇది చాలా డిఫరెంట్ మోడల్. ఇది మేడ్ చూడండి, ఇది బక్కల్ డిజైన్. ఇది దీనికి ఏమంటారంటే దీని పేరు డాక్టర్ సాఫ్ట్ స్లీపర్. ఇది సాఫ్ట్గా ఉంటుంది, మోడల్ కూడా చాలా చూడండి ఎంత బాగుంది మోడల్ ఇది. ఈ మోడల్ ఈ మోడల్ వచ్చేసి డాక్టర్ మోడల్ అంటారు దీనికి. దీనికి ప్లస్ స్టిచ్చింగ్ వస్తుంది, పేస్టింగ్ వస్తుంది. అండ్ సోల్ ఇది ప్యాటర్న్ చూడండి ఎట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది దీని ప్యాటర్న్. డిజైన్ ఎంత బాగుంది కదా ఇది. ఇలాంటి చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇది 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 దీంట్లో అయితే చాలా ప్యాటర్న్స్ కూడా వస్తాయి. దీంట్లో ఇంకొక మోడల్ వస్తుంది, ఇలా ఉంటుంది అది ఈ ప్యాటర్న్. అది ఇది చూడండి ఇలా ఉంది. ఇది కూడా చాలా బాగుంటుంది మోడల్. లేడీస్ ప్యాటర్న్ చాలా చాలా తీసుకెళ్తారు ఇది. అండ్ ఇది కూడా same comfortable same. And doctors అంటే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది చూడండి, ఎంత సాఫ్ట్ ఉన్నది చూసారా, మెత్తగా ఉంటుంది ఇది.
దీని కూడా same stitching model, flower pattern and ఒక సాఫ్ట్ సోల్. చాలా బాగుంటుంది చూడండి ఈ ప్యాటర్న్. మీరు తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో మనం లింక్లో అడ్రస్ ఇద్దాము షాప్ది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఇది మీకు సిక్స్ ఫిఫ్టీ వస్తుంది. మిగతా చూసినవి కూడా అట్లనే అవి సేమ్ ప్రైస్లో ఉన్నాయి, six fifty six hundred rupees రేంజ్లో ఉంటుంది. అండ్ వెరీ కంఫర్టబుల్ స్లీపర్స్, మన దుకాణంలో కొత్తగా వచ్చిన స్టాక్ ఇది. అండ్ ప్లీజ్ చూసారు కదా, ఇంకా వేరే కూడా చాలా ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.